రీసెంట్గా తమిళ హీరో జయం రవి తన పదిహేను సంవత్సరాల మ్యారేజ్ లైఫ్కి ఎండ్ కార్డ్ వేస్తున్నట్లు, భార్య ఆర్తితో విడాకులు తీసుకుంటున్నట్లు అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడిపోవడం ఏంటి అంటూ ఫ్యాన్స్ అంతా చాలా షాక్కి గురయ్యారు. అయితే జయం రవి అనౌన్స్ చేసిన తర్వాత ఈ రోజు ఆయన భార్య ఆర్తి రవి చేసిన పోస్ట్ ఇప్పుడు సంచలనంగా మారింది. మా పెళ్లి గురించి రీసెంట్గా చేసిన అనౌన్స్మెంట్ నన్ను తీవ్రమైన షాక్కి అలాగే బాధని కలిగించింది. ఆ అనౌన్స్మెంట్ నాకు తెలియకుండా జరిగింది. పద్దెనిమిది సంవత్సరాల చరిత్ర మాకుంది. ఇలాంటి మ్యాటర్లో గ్రేస్, రెస్పెక్ట్, ప్రైవసీతో వ్యవహరించాలని నేను నమ్ముతాను. నా భర్తతో నేను ఈ మ్యాటర్ గురించి డైరెక్ట్గా మాట్లాడడానికి ప్రయత్నించాను. కానీ ఆ ఆపర్చునిటీస్ నాకు ఎలాంటి లాభాన్ని కలిగించలేదు. నన్ను, నా పిల్లల్ని ఈ అనౌన్స్మెంట్తో కంప్లీట్గా బ్లైండ్ సైడ్ చేశారు. ఈ మ్యారేజ్లో నుండి బయటికి వెళ్ళడం అనేది పూర్తిగా వన్ సైడెడ్ మాత్రమే. నా ఫ్యామిలీకి ఎలాంటి బెనిఫిట్ లేదు. నాకున్న బాధని పక్కన పెట్టి అనౌన్స్మెంట్ తర్వాత నా మీద జరిగిన అటాక్స్, నా క్యారెక్టర్ మీద జరిగిన అటాక్స్ ఫాల్స్ అని చెప్పడం ముఖ్యం. ఒక అమ్మగా నా పిల్లల వెల్బీయింగ్ నాకు ముఖ్యం. ఇలాంటి అటాక్స్ నా పిల్లల్ని ఎఫెక్ట్ చేయకూడదు. నేను టైంని నమ్ముతాను. ఈ సిచ్యువేషన్ అందరికీ త్వరలోనే అర్థమవుతుంది. ప్రెస్, మీడియా అండ్ ఫ్యాన్స్ ఇన్నేళ్లు సపోర్ట్కి చాలా thanks. ఈ టైంలో మీ ప్రేయర్స్ అలాగే రెస్పెక్ట్కి నేను అప్రిషియేట్ చేస్తాను అంటూ పోస్ట్ చేశారు ఆర్తి రవి.